హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో నాగేశ్వర్ లేదా నాగనాథ్ జ్యోతిర్లింగం గురించి తెలియచేస్తున్నాము. యామ్యే సదంగే నగరేతిరమ్యే విభూషితాంగం వివిధైశ్చ భోగైః సద్భక్తిముక్తిప్రదమీశమేకం శ్రీనాగనాథం శరణం ప్రపద్యే. మైనస్ ఎనిమిది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఎనిమిదవది అయిన నాగేశ్వర్ లేదా నాగనాథ్ జ్యోతిర్లింగం ఉన్న ప్రదేశం గురించి మీమాంస ఉంది. నాగేశ్వర్ జ్యోతిర్లింగం మూడు ప్రదేశాల్లో ఉన్నదని మీమాంస ఉన్నది. మీమాంస ఉన్న శివలింగాలలో మొదటిది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో అల్మోరా నుండి ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నదని, రెండవది మహారాష్ట్రలో హింగోలి జిల్లాలోని ఔండా నాగనాథ్ ఆలయమని, మూడవది గుజరాత్ నందలి నాగేశ్వర్ నుండి సముద్రతీర పట్టణమైన ద్వారక నుండి ఇరవై నాలుగు కిలోమీటర్లు మరియు సోమనాథ్ నుండి రెండు వందల యాభై కిలోమీటర్లు దూరంలో ఉన్నదని వాదనలున్నవి. సోమనాథ్ మరియు ద్వారకలకు దేశంలోని అన్ని పట్టణాల నుండి రైలు సౌకర్యం ఉన్నది. సోమనాథ్ నుండి బస్సులో, ద్వారక నుండి ఆటోలో నాగేశ్వర్ చేరవచ్చును. విమాన ప్రయాణం చేయదలచిన వారు అహ్మదాబాద్ విమానంలో ప్రయాణించి అచ్చటి నుండి రైలులో లేదా టాక్సీలో నాగేశ్వర్ చేరవచ్చు. నాగేశ్వర్ నందు వసతి, భోజన సదుపాయం లేవు. సమీపంలోనున్న ద్వారకనందు నందు బస, భోజనపు సదుపాయములు పొందవలసి ఉంది. లింగరూపంలో శివుని ఆవిర్భావం తమిళనాడు నందు తిరువన్నామలైనందు అరుణాచల క్షేత్రంలో జరిగినట్లు తెలుస్తున్నది. శివలింగం అరుణాచలంలో పంచభూత లింగాలలో అగ్నిలింగంగా ప్రసిద్ధి చెందింది. అరుణాచల దర్శనం వల్ల సర్వపాపాలు తొలగిపోతాయని, ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించినంత పుణ్యఫలం లభిస్తుందని చెబుతారు. అరుణాచల పర్వత ప్రదక్షిణతో శారీరక మరియు మానసిక ప్రశాంతి లభిస్తుంది. అరుణాచలేశ్వరుని ఆవిర్భావం పంచభూత శివలింగ క్షేత్ర కథనములలో వివరించబడింది. శివపురాణం నందు శివలింగ ఆవిర్భావ కథనం ప్రకారం బ్రహ్మ మరియు విష్ణువు మధ్య ఆధిపత్యపోరులో జరిగిన సంవాదంలో శివుడు అగ్నిలింగ రూపంలో ఆవిర్భవించడం మహారాష్ట్రనందు త్రిశూండ్ గణపతి ఆలయంలో శిల్పంపై అద్భుతంగా మలచబడింది. శివలింగం ఆవిర్భావ చరిత్ర వివరించే శిల్పం త్రిశూండ్ గణపతి ఆలయంలో తప్ప ఇతర ఆలయాలలో లేదు. శివక్షేత్రములు అరవై నాలుగు నందు పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ఖ్యాతిగాంచినవి. జ్యోతిర్లింగాలు వివిధ రూపాలతో ఖ్యాతి చెందాయి. శివపురాణంలో నాగేశ్వర జ్యోతిర్లింగ ఆవిర్భావ కథనం ప్రకారం పశ్చిమ తీరంలో నివసించు దారుకుడు అనే రాక్షసుడు దారుకి మరియు వారి అనుచర రాక్షసువల్ల ఋషులు, జనులు బాధింపబడ్డారు. వారు ఓరియముని శరణుకోరురగా ఆయన రాక్షసులను నాశనం అవుతారని శపించాడు. దారుకుని భార్య దారుకి పార్వతి ఆశీర్వాదంతో అదే పేరుతో ఉన్నాడవికి దేవత అయింది. పార్వతీదేవి దారుకికి ఆమె పేరుతో ఉన్న దారుకావనం ఆమెతో పాటు వెళ్ళునట్లు వరమిచ్చింది. దేవతలు రాక్షసులపై దాడి చేసినప్పుడు రాక్షసులు దారుకిని కాపాడమని అర్థించారు. దారుకి తనకుగల వరప్రభావంతో వారు నివసించుచున్న అడవిని సముద్రం మధ్యలోకి తరలించింది. రాక్షసులు అచట నివసిస్తూ మునులను, ప్రజలను అపహరించి సముద్రము క్రింద చిన్నగుహనందు శివభక్తుడైన సుప్రియతోపాటు బంధించారు.
సుప్రియ చెరసాలలో శివలింగం తయారుచేసి శివుని పూజించేవాడు. సుప్రియతో పాటు చెరసాలలో ఉన్న బందీలు కూడా శివస్మరణ చేయడం ప్రారంభించగా దారుకి సుప్రియకు మరణశిక్ష విధించింది. సుప్రియ శివుడిని ప్రార్థించగా శివుడు దారుకుడిని దారుకిని ఓడించి రాక్షసులను దగ్ధం చేశాడు. పార్వతీదేవి దారుకికి ఇచ్చిన వరం వల్ల దారుకి పాలనలో ఉన్న రాక్షసులు దగ్ధమయ్యారు. శివుడు ద్వీపంలో చతుర్వర్ణముల వారు జీవించడానికి అనుమతించాడు. సుప్రియచే ప్రతిష్ఠించబడ్డ శివలింగం నాగేశ్వర జ్యోతిర్లింగంగా పిలువబడుచున్నదని చెప్పబడింది. శివుడు నాగేశ్వరుడు పేరుతోనూ పార్వతి నాగేశ్వరి పేరుతోనూ అవతరించారు. శివుడు తనను పూజించువారికి జీవన సౌఖ్యం ఇవ్వగలనని అనుగ్రహించాడు. నాగేశ్వర్ భూమిపై వెలసిన ఆది లేదా మొదటి జ్యోతిర్లింగం అని నమ్మకం. ఈ ఆలయంలో జ్యోతిర్లింగం పూజించడం ద్వారా అన్ని రకాల విషాల నుండి తమను రక్షిస్తుందని భక్తుల నమ్మకం. శివుని రూపం నాగేశ్వర్ కావున స్వామి మెడలో నాగరాజు ఉంటాడు. పాములతో అనుబంధం కలిగిన నాగేశ్వర్ జ్యోతిర్లింగం శక్తివంతమైంది కావడం వల్ల హానికరమైన విష ప్రభావాలన్నిటినీ తొలగిస్తుందని నమ్మకం. భక్తులు తరచుగా శివలింగానికి కాపలాగా ఉన్న పాములను చూసేవారు అని అంటారు. ఈ కథనములందు దారుకా వనం అనునది కేవలం దారుక అనబడు మద్దిచెట్లడవి అనడం వల్ల కాక దారుకి అనురాక్షసి పేరున ఆమె నివసించిన అడవి దారుకా వనంగా పిలువబడినది అనుట సుస్పష్టం. మరియు దారుకి రాక్షసులను కాపాడుటకు పార్వతీదేవి ఇచ్చిన వరప్రభావం వలన దారుకావనం సముద్రమధ్యముకు తరలించుట పురాణ కథనం ప్రకారం వాస్తవం. వాదింపబడుతున్న మూడింటిలో దేశానికి ఉత్తరాన సముద్రంనకు దూరంగా ఉత్తరాఖండ్ నందు ఉన్న జగదేశ్వర్ జ్యోతిర్లింగము అనుటకు శివపురాణం ప్రకారం అవకాశం లేదు. దేశం పడమరవైపు హింగోలి జిల్లానందున్న ఔండా నాగనాథ్నకు అరేబియా సముద్రం సుమారు రెండు వందల పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఔండా నాగనాథ్ ప్రస్తుతం కూడా అడవి ప్రాంతమందు ఉన్నను పాండవులలో అగ్రజుడైన యుధిష్ఠిరునిచే వారి వనవాస కాలమునందు మాత్రమే శివలింగం ప్రతిష్ఠించబడింది. లభ్యమైన సమాచారం ప్రకారం రామేశ్వరంలో త్రేతాయుగంలో శ్రీరామునిచే ప్రతిష్ఠించబడిన రామనాథేశ్వరుడు తప్ప ద్వాదశ జ్యోతిర్లింగాలు అన్నీ కృతయుగమునకు పూర్వమే స్థాపించబడినవి. గుజరాత్ నందలి నాగేశ్వర్ నుండి సముద్రతీరమైన బెట్ ద్వారక ద్వీపం కేవలం ఇరవై నాలుగు కి మీ దూరములో నున్నది. భాగవతంలోని కథ ప్రకారం శ్రీకృష్ణుని తల్లి యశోద నాగేశ్వర్ సమీపంలోని గోకుల్లో అతని బాల్యంలోని చెక్క పాత్రకు తాడుతో కట్టివేసింది. రెండు దేవదార్ల మద్ది లేదా అర్జునుడు చెట్ల మధ్య తాడుతో కట్టబడిన చెక్క పాత్రను శ్రీకృష్ణుడు లాగినప్పుడు చెట్లు కూలిపోయి నలకువర మరియు మణిగ్రీవ అనే శపించబడిన యక్షులకు వారి శాపం నుండి విముక్తి లభించింది. దీనిని బట్టి అచ్చట దారుక, మద్ది చెట్లు ఉన్నాడవి ప్రాంతమనునది స్పష్టం. వింధ్యపర్వత శ్రేణికి దక్షిణంగానే నాగేశ్వర్ గుజరాత్ నందు మరియు మహారాష్ట్ర నందు ఔండా నాగనాథ్ ఉన్నవి. అంతేకాక కృష్ణుడు ద్వారక వద్ద వింధ్యపర్వత శ్రేణిలోని గోవర్ధన పర్వతం ఎత్తి గోవులను గోకులవాసులను కాపాడాడు అని చెబుతున్నది. శ్రీకృష్ణుడు అవతారం తర్వాత ద్వారకలోని అధిక భాగం సముద్ర గర్భంలో మునిగిపోయిందని ప్రస్తుత పరిశోధనలు చెబుతున్నాయి.
పై సమాచారం బట్టి ఎనిమిదవ జ్యోతిర్లింగం ద్వారక వద్దనున్న నాగేశ్వర్ అనుటలో సందేహం లేదు. నాగేశ్వర్ జ్యోతిర్లింగ దర్శనం అన్నవిషముల నుండి నివృత్తి కలిగించుతుందని మిథునరాశికి చెందిన స్త్రీ పురుషులు జ్యోతిర్లింగం అర్చించిన దోషములు తొలగునని చెప్పబడింది. మహాశివరాత్రి పర్వదినమున కార్తీకమాసంలో లక్షలాది యాత్రికులు ఇచ్చటికి వచ్చేదరు. నాగేశ్వర ఆలయం ఉదయం ఆరు నుండి పన్నెండున్నర వరకు, తిరిగి సాయంత్రం ఐదు నుండి రాత్రి తొమ్మిదిన్నర వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.